హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. Time money సేవింగ్తో పాటు మన పనులు తేలికగా, ఎక్కువ శ్రమ లేకోకుండా, కష్టపడాల్సిన అవసరం లేకోకుండా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. వీడియో కంటిన్యూగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ మీద చాలా డస్ట్ అయితే పేరుకుపోయింది. దాంతోపాటుగా మనం పట్టుకొని తీస్తూ వేస్తూ ఉన్నప్పుడు కూడా మన చేతికున్న జిడ్డంతా కూడా ఈ ఫ్రిడ్జ్కి అంటుకుంటుంది కదండి. సో ఈ ఫ్రిడ్జ్ ఉన్న డోర్ మార్కలు అన్నీ కూడా పోవాలి అంటే ఎలాంటి కెమికల్స్ మనం బయట నుంచి కొనుక్కొని తీసుకురావాల్సిన అవసరం లేకోకుండా ఇంట్లోనే టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఏది వాడితే మీరు ఇంట్లో అది తీసుకోండి. ఒక గిన్నెలోకి కొద్దిగా వేసేసుకొని కొంచెం అయితే వాటర్ వేసేసుకొని ఈ విధంగా చేత్తోనే బాగా మిక్సింగ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఒక లిక్విడ్ మాదిరిగా తయారవుతుంది. అయితే ఇంట్లో ఏదైనా వేస్ట్ బాటిల్ ఉంటే అది యూస్ చేసుకోవచ్చు స్ప్రే బాటిల్ లాగా. సో ఒకవేళ లేకపోయినట్లయితే డైరెక్ట్గా స్ప్రే చేసేసుకొని కూడా క్లీనింగ్కి యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను చేత్తోనే ఈ విధంగా స్ప్రే చేసేసుకుంటున్నానండి, చూశారు కదా. సో అయితే ఒకవేళ మీరు ఏదైనా క్లాత్తో క్లీన్ చేస్తున్నట్లయితే ఈ వాటర్లో డిప్ చేస్తూ క్లీన్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టము. సో నేను ఇక్కడైతే మొత్తం ముందుగా అయితే స్ప్రే చేసేసుకుంటున్నానండి. చూశారు కదా జిడ్డు జిడ్డుగా ఎలా పేరుకుపోయి ఉన్నాయో మరకలన్నీ కూడా. సో ఇక్కడైతే ఒక సాక్స్ తీసుకున్నానండి. ఇది చాలా చిన్న సాక్స్, కొత్తదేనండి, మా పిల్లలకి యూజ్ అవ్వట్లేదు, అందుకే నేను ఇలా క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో మీ పిల్లలకి సాక్సులు ఏవైనా పాడైపోయినాయి, వేస్ట్గా పక్కన పడేయాలి ఉన్నాయి అనుకోండి, ఆ సాక్సులు కూడా క్లీనింగ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చేతికి ఈ విధంగా గ్లౌజ్ లాగా వేసేసుకొని ఇక్కడ నేను స్ప్రే చేశాను కదా, ఇదంతా కూడా ఇలా చేత్తో బాగా రుద్ది క్లీన్ చేస్తున్నాను. సాక్స్ చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మెత్తగా ఎలాంటి గీతలు అయితే పడవండి. మధ్య మధ్యలో లిక్విడ్ ఒకవేళ తక్కువగా అనిపిస్తే ఈ చైని ఆ లిక్విడ్లో డిప్ చేస్తూ కూడా క్లీనింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లీనింగ్ చేస్తూ ఉన్న దగ్గర ఎంత షైనీగా ఉందో చూశారు కదండి. ఎక్కడైతే జిడ్డు మరకలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి అనుకున్నారో అక్కడ కొంచెం లిక్విడ్ ఎక్కువగా యాడ్ చేసి రుద్దేసేయండి. మొత్తం ఫ్రిడ్జ్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా తలతల కొత్త దానిలాగా మెరిసిపోతుందో. సో ఈ విధంగా ఫ్రిడ్జ్ని మనము ఎలాంటి లిక్విడ్స్ బయట నుంచి కొనుక్కోకుండా ఇంట్లోనే తయారు చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, మనం సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత సింక్ నీట్గా మనం క్లీన్ చేసినప్పుడు కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా పాకుడు పడుతుంది. దీనివల్ల ఏంటంటే దోమలు, బల్లులు, బొద్దింకలు అన్నీ కూడా తయారవుతూ ఉంటాయి. సో ఇలా తయారవ్వకోకుండా మనం ఇంట్లోనే ఏదో ఒకటి ఉంటుంది కదండి, సాల్టో లేకుంటే పేస్టో ఏదో ఒక లిక్విడ్స్ని వేసి మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఇక్కడ మనం గిన్నెలు కడిగే లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్, అది కూడా తీసుకోవచ్చు అండి. నేను ప్రిల్ తీసుకున్నాను, ఇది కూడా లెమన్ ఫ్లేవర్ అయితే వస్తుంది కదా. సో ఇది కొద్దిగా వేసేసుకొని వాటర్ కొంచెం యాడ్ చేసేసి మనం ఏ బ్రష్ అయితే సింక్ బాగా రుద్ది క్లీన్ చేస్తామో అదే బ్రష్ని తీసుకొని నీట్గా అయితే బాగా రుద్ది క్లీన్ చేసేస్తున్నానండి. సో ఇలా క్లీన్ చేసేటప్పుడు ప్రతి ఒక్క మూల కూడా రుద్దాలండి. అంటే ఒకవేళ మీకు ఇలాంటి బ్రష్లు లేకపోతే పాత టూత్ బ్రష్లు ఉంటాయి కదా, అవి కూడా పడేస్తూ ఉంటారు వేస్ట్ అని. అలాంటి బ్రష్ని తీసుకొని కూడా రుద్దేసేయచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క మూల కూడా రుద్దేసేయండి, చాలా నీట్గా తలతల మెరిసిపోతుంది. మొత్తం నీట్గా కడిగిన తర్వాత మీకు చూపిస్తాను. సింక్ అయితే ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకోకుండా, జిడ్డు మరకలు లేకోకుండా నీట్గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, మనం ప్రతిరోజు స్టిక్కర్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ స్టిక్కర్స్ అయిపోయిన తర్వాత ఈ ప్యాకెట్స్ పడేస్తూ ఉంటాము. సో దీంతో కూడా మనం ఒక యూస్ఫుల్ టిప్ అయితే చూద్దామండి. ఒకటి టిష్యూ పేపర్ తీసుకున్నాను. సో ఇది కొంచెం వెడల్పుగా చేసేసుకొని ఈ టిష్యూ పేపర్ని ఈ స్టిక్కర్ ప్యాకెట్కి ఈ విధంగా వేసేసుకోవాలి. ఫోల్డింగ్ లాగా వచ్చింది కదా. సో ఇప్పుడు దీన్ని ఇలానే అంటుకొని ఉండాలి అంటే పైన రబ్బర్ బ్యాండ్స్ ఒక రెండు తీసుకొని అటు చివర ఇటు చివర అయితే వేసేసుకున్నాము. చూసారు కదా, ఇప్పుడైతే ఊడిపోకుండా జారిపోకుండా ఇలా స్టిక్ అయి ఉంటుంది కదా. సో ఇప్పుడైతే ఇక్కడ పైన చూపిస్తున్నాను, చూసారు కదా, ఇక్కడ ఇంట్లో ఫ్లోర్ క్లీనింగ్ ఉంటుంది కదా, లిక్విడ్ తీసుకున్నానండి. ఇదైతే కొద్దిగా వేసేసుకోవాలి దీని మీద. ఈ టిష్యూ పేపర్ అయితే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదా, ఈ పైన ఇలా వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీన్ని ఏ విధంగా మనం యూస్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ చుట్టూ వాచర్ ఉంటుంది కదండి, ఈ వాచర్ను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లోపలంతా కూడా సన్నని డస్ట్ అయితే ఉంది. సో ఏదైనా పాకుల్లాగా మురికి పట్టి ఉన్నా కూడా మనం ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. అంటే ఇందులో చేయి పెట్టి క్లీన్ చేయాలంటే అస్సలు కుదరదు, ఎందుకంటే పొరలు పొరలుగా ఉంటుంది, సన్నని లైన్స్ లాగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక స్టిక్కర్ ప్యాకెట్కి టిష్యూ పేపర్ పెట్టేసి ఏదో ఒక లిక్విడ్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా నేను ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ తీసుకున్నాను. సో ఈ విధంగా మనము ఈ లైన్స్లో ఇలా పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నీట్గా క్లీన్ చేశాక మీకు చూపిస్తున్నాను చూడండి, టిష్యూ పేపర్కి ఏ విధంగా మురికి అంటుకుందో. అయితే ఎలాంటి మురికి లేదని అనుకుంటాం కానీ కంటికి కనిపించినంత మురికి అయితే ఉంటుందండి. చూశారు కదా. సో ఈ విధంగా ఫ్రిడ్జ్ చుట్టూ వాచర్ అంతా కూడా ఇలా టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్ టిప్. మనకి ఇంట్లో వేస్ట్ సాక్స్లు అయితే ఉంటాయి కదా, అది ఒకటైతే తీసుకున్నాను. దీంతో పాటు ఒక చీపురు కూడా తీసుకుంటున్నానండి. ప్రతి ఒక్క ఇంట్లో చీపుర్లు అయితే ఉంటాయి కంపల్సరీ. ఈ చీపురుకి సాక్స్ ఏ విధంగా వేసుకోవాలో చాలా సింపుల్గా అయితే ఈ విధంగా చూపిస్తున్నాను. అయితే ఈ సాక్స్ ఊడిపోకోకుండా ఈ విధంగా సాక్స్ చివర ఒక రబ్బర్ బ్యాండు, మిడిల్లో ఒక రబ్బర్ బ్యాండు వేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఇది మనం ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చూద్దాము. అయితే మనకి ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి మన ఇంట్లో ఏసీలు కంపల్సరీగా 24 అవర్స్ రన్నింగ్లో ఉంటాయి. ఇలా రన్నింగ్లో ఉండటం వల్ల కరెంటు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇలా రావటం వల్ల మనకి మనీ ఎక్కువ ఖర్చు అవుతాయి కాబట్టి ఈ ఏసీకి ఎప్పటికప్పుడు దుమ్ము పేరుకుపోయి ఉంటుంది కదా, ఆ దుమ్ము అంతా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అట్లీస్ట్ 2 డేస్కి ఒకసారైనా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంటే ఈ ఏసీ హైట్లో ఉండటం వల్ల మనకి అందదు కదా. సో చీపురికి ఈ విధంగా ఒక మెత్తని సాక్స్ వేసేసుకొని క్లీన్ చేసేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మనము ఇలా అంటే క్లోజ్ చేసి ఉన్నప్పుడే కాదండి, రన్నింగ్లో ఉన్నప్పుడు కూడా మనం నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే ఏసీ లోపల ఏదైనా డస్ట్ ఉన్నా కూడా పోతుందండి. సో ఈ విధంగా నేను వీక్లీ 1-2 డేస్ కంపల్సరీగా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ చూడండి, ఇలా దులుపుతూ ఉన్నప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఏ విధంగా వచ్చేస్తుందో అసలు దుమ్మంతా కూడా. సో ఇప్పుడు ఏసీ ఆన్లో ఉన్నప్పుడు కూడా క్లీన్ చేసి మీకు చూపిస్తాను లోపల ఎంత దుమ్ముందో.
చూడండి, ఇప్పుడైతే ఏసీ ఆన్ చేశాను కదా, ఈ చీపురుతోనే మనము ఈ విధంగా సాక్స్ ఉంది కదా, ఈ సాక్స్తో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. స్మూత్గా ఉంటుంది కాబట్టి కంపల్సరిగా దీని లోపల ఉన్న డస్ట్ అంతా కూడా ఈ సాక్స్కే అంటుకుంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల ఏసీ రన్నింగ్ అయ్యేటప్పుడు ఈ డస్ట్ ఉంటే ఎక్కువ కరెంట్ లాగేస్తుంది. దీనివల్ల మనకి కరెంటు బిల్లు కూడా ఎక్కువగానే వస్తుంది. కాబట్టి మనం మనీని ఆదా చేసుకోవాలి అన్నా ఎక్కువగా సర్వీస్తో సంబంధం లేకోకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల ఏసీ కూడా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది, మనకి సర్వీస్ ప్రాబ్లం కూడా ఉండదండి. సో ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. సో ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.